ఏదో ఒక పనిలో పాయింపు ఆకర్షణ వాలంటీర్గా ఉండే పనిలోను కోయర్లో నిలవబడి పాటలు పడే పనిలోను వాయిద్యాలు వాయించే పనిలోను చేసే పనిలోను బాత్రూమ్లు గడిగే పనిలో వాలంటీర్స్ దేవుని దీవెన్ చేసే పనిలోను ఏదో ఒక పైగా నాకు ఈ మాట చెప్పడం చాలా ఇష్టం చాలా ఇష్టం ఏంటో తెలుసా నీ కొరకు నువ్వు పడిన ప్రయాసం వ్యర్థమైపోతే కానీ నా ప్రభు కొరకు నువ్వు పడిన ప్రయాసం ఎప్పటికీ అర్థం కాదు పైద్రాసినే ఆయన నామం పేరిట పరిశుద్ధులకు చేసిన పరిచర్య మార్చుకోవడానికి దేవుడు అన్యాయ కాదు ఏ పని అప్పగించినా ఎప్పుడు కూడా పెట్లరా ఎంత పని చేయి ఎంత పని చేసినా ఎంత కూడా గుర్తింపు కోరుకోవద్దు గుర్తింపు నువ్వు కోరుకున్నావా మనుషులు నేను పొగడుకొని శాడు మనుషులు పొగట్టు ఏమీ చేయదు నేను ఇంత కష్టపడ్క నన్ను ఎవరు గుర్తించోనో మనుషులు గుర్తించి ఇజ్రాయిల్ షహమాష్ అని అన్నాను అనుకోండి ఇజ్రాయిల్కి రావాల్సిన ప్రతిఫలం అంతా హృష్కా అయిపోతుంది వినారా మనం పడిన కష్టాన్ని ఎవరు గుర్తించాలి చెప్పాలి చెప్పాలి ఎవరు గుర్తించాలి దేవుడు ఒక్కడు గుర్తిస్తే గిన్నె నిండి పొగి పడలేటట్లుగా దేవుడు ఆశీర్వదిస్తూ ప్రారంభిస్తాయి